కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిల్లర పనులు బంద్ చేసుకోవాలి. ఒక యాదవ బిడ్డను ఉచ్చదాయించి సర్పంచ్ అభ్యర్థిని ఇబ్బంది పెట్టడం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం.
సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయకుండా నాగమ్మ భర్త యాదగిరిని కిడ్నాప్ చేశారు. చిత్రహింసలు పెట్టి పోలీసుల
నీ గూండాగిరి, నీ దాదాగిరి ఉంటే నువ్వు మనిషి పెట్టుకో, కానీ బీసీ బిడ్డలపై, బీసీ సమాజంపై నీ అహంకార ధోరణి, నీ రాజకీయ మదం కనుక చూపించినట్టయితే బీసీ బిడ్డలు ఎవరు ఊరుకోరు. ఖచ్చితంగా బీసీ బిడ్డల ఓట్లతోటి గెలుస్తావు. బీసీ బిడ్డల మీద నీ అరాచకత్వం, నీ అఘాయిత్యాలేంది? నీ జిల్లాల బీసీ బిడ్డ ఒక ప్రెసిడెంట్ ఉండకూడదా? ప్రజాస్వామ్యంలో సర్పంచ్ ఎలక్షన్లో నిలబడే హక్కు కూడా లేదా? ప్రతి ఒక్కరికి సామాజిక బాధ్యత, ఎలక్షన్లో నిలబడే హక్కు. వెంటనే ఈ బీసీ సమాజానికి నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పాలి. రేవంత్ రెడ్డి ఏమో బీసీలపై మమకారం ఉంటుంది, 42% డిక్లరేషన్ చేస్తాడు కామారెడ్డిలో చెప్తూ, అలాంటి బీసీల బిడ్డల మీదనే మీరు దౌర్జన్యాలు, ఇలాంటి అగాత్యాలు చేస్తే ప్రజలకు ఏం చెప్తున్నారు? ఇలాంటి నాయకుల్ని, ఇలాంటి అహంకారపూరిత నాయకులు కూడా వెంటనే బర్తరఫ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.